ఐదేళ్లలో ప్రారంభించింది మనమే, పూర్తి చేసింది మనమే. ఐదేళ్లలో రాయల్ మొత్తం రాష్ట్రంలో అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు సాగునీటి ప్రాజెక్టులకు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకో పక్కన మొత్తం మీరు చూస్తే ఈయన ఐదేళ్లున్నాడు, ఖర్చు పెట్టిన డబ్బులు చూస్తే పంతొమ్మిది వేల కోట్లు, అరవై ఎనిమిది వేలు అరవై తొమ్మిది వేల ఎక్కడ తమ్ముళ్ళు, పంతొమ్మిది వేలు ఎక్కడా కంపారిజన్ కూడా అవకాశం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అప్పుడు బడ్జెట్ ఏడు లక్షల కోట్ల ఐదేళ్లలో, ఇప్పుడు పన్నెండు లక్షల కోట్లు. పన్నెండు లక్షల కోట్లలో ఆయన పెట్టింది నాలుగు వేల నాలుగు వందల కోట్లు పెడితే మన హయాంలో మీరు చూస్తే పదమూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టాం. అదే తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధి రైతాంగం పైన అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే హంద్రీ నీవా ఐదేళ్లలో ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్లు మనం ఖర్చు పెడితే ముష్టి ఐదు వందల పదహైదు కోట్లు ఖర్చు పెట్టాడు. ఈ పేరేంటి నేను చెప్పను. గాలేరు నగరి సుజల స్రవంతికి మనం రెండు వేల యాభై ఆరు కోట్లు పెడితే నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టాడు. రాయలసీమలోనే మనం పన్నెండు వేల కోట్లు ఖర్చు పెడితే ఇతను ఖర్చు పెట్టింది రెండు వేల పదకొండు కోట్లు. ఏం తమ్ముళ్ళు మీరు ఆమోదిస్తారా అని అడుగుతున్నా.